సంక్రాంతి కోసం సొంతూళ్లకు వెళ్లే వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇస్తోంది. సంక్రాంతి పండుగకి హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలకి, పండుగ తర్వాత విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు వచ్చే వాహనాలకి టోల్ ఛార్జెస్ మినహాయించాలని కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఏఐని కోరింది తెలంగాణ ప్రభుత్వం.
సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి ఆంధ్ర వైపు వెళ్లే ప్రయాణికులకు ఊరటనిచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. పండుగ సమయంలో అత్యంత రద్దీగా ఉండే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై 3-4 రోజుల పాటు టోల్ వసూళ్లను నిలిపివేయాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి యోచిస్తున్నారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలకు జనవరి 9వ తేదీ నుంచి 14వ తేదీ వరకు, అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ తిరిగి వచ్చే వాహనాలకు జనవరి 16వ తేదీ నుంచి జనవరి 18వ తేదీల్లో టోల్ మినహాయింపు ఇవ్వాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఎన్హెచ్ఏఐకు లేఖ రాశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
మాకు టోల్ గేట్లు ఈసారి ఆ వారం రోజులు ఎగ్జామ్షన్ చేసుకుంటూ టోల్ వసూలు చేయకుండా ఆ గేట్లు తెరిచిపెట్టినట్టయితే ట్రాఫిక్ సాఫీగా ట్రాఫిక్ జామ్స్ ఉండవు. గడ్కరీ గారు కూడా దాన్ని మాఫీ చేస్తారని, ఒకవేళ వాళ్ళు పూర్తిగా రద్దు చేయకుండా నామినల్గా డైలీ 1 కోటి 2 కోట్లు అయినా సరే ఆ వారం రోజులకు మా రాష్ట్ర ప్రభుత్వం R&B శాఖ ద్వారా కట్టే ఏర్పాటు చేపిస్తాం.
సంక్రాంతి టోల్ ఫ్రీ ప్రయాణానికి అనుమతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.